Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఇన్స్టెంట్గా చేసుకునే టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అవే ఊతప్పాలు. అదేంటి ఊతప్పాలు ఇన్స్టెంట్గా చేసుకోవడం ఏంటి, ముందుగా దోసపిండి ప్రిపేర్ చేసుకోవాలి కదా అనుకుంటున్నారేమో. అదేమీ అవసరం లేదండి. నేను చూపించే ఈ ఊతప్పాలకి ఇన్స్టెంట్గా పిండిని నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటాయి. ఈవెన్ చల్లారినా కూడా చాలా స్మూత్గా ఉంటాయి. ఈ ఊతప్పాలని తయారు చేసుకోవడానికి మనం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు లావుగా ఉండే అటుకుల్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఐదు నిమిషాల పాటు నానబెట్టి పక్కనుంచుకోవాలి. ఈలోగా మనం ఈ ఊతప్పాలకి కావలసిన వెజిటబుల్స్ అన్నిటినీ చాప్ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవచ్చు. చూసారా, ఐదు నిమిషాల కల్లా అటుకులు చక్కగా ఉబ్బి వాటర్ని కూడా చాలా వరకు పీల్చుకున్నాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ ఊతప్పాలు సాఫ్ట్గా రావడం కోసం నేను ఎటువంటి బేకింగ్ పౌడర్ కానీ ఈనో సాల్ట్ కానీ అస్సలు వాడట్లేదు. పిండి మాత్రం ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు మాత్రమే బొంబాయి రవ్వ, అలాగే నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న అరకప్పు పెరుగు వేసుకొని వాటర్ పోసుకోకుండా ముందుగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నార్మల్గా మనం దోశ పిండితో వేసుకునే ఊతప్పాలైతే పిండి పొంగినాక వేసుకుంటాం కాబట్టి కాస్త పులుపుదనం తెలుస్తుంది. కానీ ఇలా మనం అటుకులతో చేసిన ఊతప్పాలు చప్పగా లేకుండా సేమ్ అదే టేస్ట్తో రావాలంటే ఈ అరకప్పు పెరుగు రూమ్ టెంపరేచర్లో ఉండేది కలపడం కంపల్సరీ అవుతుంది. అలాగే ఒక అరకప్పు వాటర్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మిక్సీ జార్ అంతా తొలుపుకొని మనం తీసుకున్న పిండి మిశ్రమంలోకి వేసుకొని సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మన పిండి బ్యాటర్ తయారైపోతుంది. దీన్ని నానబెట్టాల్సిన అవసరం అస్సలు లేదు. కాకపోతే వెజిటబుల్స్ అన్నీ చప్పగా ఉండకుండా ఉండడం కోసం మనం తీసుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను. నేనైతే దీంట్లో ఉల్లి పచ్చిమిర్చి ముక్కలతో పాటు కాస్త కలర్ఫుల్గా కనిపించడానికి ఇంకా పిల్లలకి హెల్తీగా కూడా ఉండడం కోసం తురిమి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ క్యారెట్తో పాటు ఒక చిన్న సైజు క్యాప్సికన్ని కూడా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. వీటన్నిటిలోకి కాస్త ఉప్పుతో పాటు మీకు ఇష్టమైతే కనుక కాస్త పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నారనుకోండి, ఈ వెజ్జెస్ అన్నీ చప్పగా లేకుండా ఉంటాయి. లేదనుకోండి మనం ఊతప్పం ఎంత టేస్టీగా చేసుకున్నా దానిపైన ఉండే వెజ్జెస్ వల్ల కాస్త చప్పగా అనిపిస్తుంది. కాబట్టి వెజిటబుల్స్లో కూడా ఉప్పు వేసేసుకున్నాక బాగా కాలిన పెనం మీద కాస్త మందంగా ఉండేలాగా రెండు గరిటెల వరకు మనం తీసుకున్న ఊతప్పాల పిండిని వేసేసుకొని మనం చాప్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ని కూడా వాటిపైన వేసేసుకొని కొద్దిగా మాత్రమే ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆయిల్ కూడా పెద్దగా వేయాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకుంది నాన్ స్టిక్ పెనం కాబట్టి నేను కొద్దిగానే వేసుకున్నాను. ఇనుప పెనం అయితే ఇంకాస్త ఎక్కువగా పడుతుంది. చూసారా, నాలుగు నిమిషాల కల్లా చక్కగా ఇట్లా ఉడికిపోయి పైన చెమ్మంతా పోయింది. దీన్ని రెండో వైపుకి కూడా ఫ్లిప్ చేసేసుకొని మరి కాస్త ఆయిల్ వేసేసుకొని మళ్ళీ యాజ్ it ఈస్గా మూత పెట్టుకొని ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు కాల్చుకోవాలి. మనం తీసుకున్న పిండి బ్యాటర్ మరీ పలుచుగా ఉన్నా లేదా మీరు వాడిన పెరుగు ఎక్కువగా పుల్లగా ఉన్నా ఈ ఊతప్పాలు పర్ఫెక్ట్గా అయితే రావు. కాబట్టి ఆ రెండు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ అటుకుల ఊతప్పాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో ఇన్స్టెంట్గా మనకి ఎన్ని ఊతప్పాలు కావాలంటే అన్ని ఊతప్పాలు అటుకులతో అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. నాకైతే నార్మల్ ఊతప్పాల కన్నా ఈ అటుకులతో చేసిన ఊతప్పాలు చాలా బాగా నచ్చాయండి. ఒకసారి మీరు కూడా వీటిని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీటిని మీరు నార్మల్గా తీసుకునే కొబ్బరి చట్నీ, సాంబార్ ఇట్లా దేంతో అయినా నంచుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా పప్పుల పొడి ఇంకా ధనియాల కారం కాంబినేషన్ తీసుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.